దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా. దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా. యుగంతాల నిదుర నుండి, యుగంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి, యుగంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి నడిపిన మా గురువుకు వందనాలు, వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా. దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా. చదువులన్నీ ఇమడలేవు పుస్తకాలలో, విద్య దాగున్నది మానవుల మస్తకాలలో. చదువులన్నీ ఇమడలేవు పుస్తకాలలో, విద్య దాగున్నది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టు, మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా. దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా.
వేదాలను తరచి తరచి పాఠాలలో చిక్కు తీసి, వేదాలను తరచి తరచి పాఠాలలో చిక్కు తీసి, నాదాలలో సౌందర్యపు సుస్వరాలు మేళవించి, సకల శాస్త్ర సారాంశం మదిని పంచిపెట్టి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా, దైవమైన చూపలేదు మంచి గురువును, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరా.
వెళ్ళరు.